అంతవరకు బాగా చెప్ప పోలేకాయనరా నీకు. గోవింద గోవింద గోసిప్పు గోవింద, కళ్ళు పోతారా చెత్త ఎదవా నీకు.
దేవుడు పదేస్తుందండి.
ఏంటి ఇలా పట్టేస్తుందా?
అలాగే వేసింది.
ఇలాగా బావా నీ ముఖానికి నువ్వు నవ్వు అందం బావా.
ఏం వేసింది నీకు ఆలకించావా? చాలా అందగాడు. అవునా? దేవుని పదేసింది తెలుసా నీకు?
ఏమండ్రా ఏడేసింది?
ఏమనేసింది? మరి ఎందుకు కూడా నన్ను మళ్ళీ పాడాలా?
మళ్ళీ పాడు.
శ్రీరామ రామ రామ మా సీతారామయ్యో మా కల్లవాడ మా వెంకటరమణయ్యో నువ్వు తిరిగి నా కళ్ళకి రావమ్మ, నువ్వు తిరిగి నా కళ్ళకి రావమ్మ, ఆ గోవింద గోవింద నువ్వు గోసిప్పుకో.
అవును, ఇది తప్పు మాట కాదండి, తప్పుడు మాట కాదా? తప్ప కాదా?
ఏంటి ఏం తప్పు?
తప్ప కాదా? తప్పేనా?
ఆహా, మీరు ఈవిడ సాయమా?
మీరా తప్పు.
ఏ తప్పు ఏ తప్పు ఏ ఏ తప్పు అండి?
గోసి గోవింద గోవింద గోసిపు గోవింద
కళ్ళు పేలిపో ముళ్ళెరుకోగలవు.
ఏంరా?
నీ గోసిప్పు గోవింద అనలేదు, నీ గోసేటు గోవిందని అంటుంది ఆవిడ.
ఓ గోసేటి గోవిందా?
అంటే గోసిప్పు గోవిందని అనలేదా? అయినా సంతానం కలగలేదు తల్లి.
కలగలేదు నాయనా.
కలగపోతే ఈ అక్క ఏమన్నా తెలుసా? అరే తమ్ముడు, ఆ అక్క చెప్పిన మాటలు వినుకో.
తమ్ముడు విన, ఇంకొక అక్క అన్నదా? ఆహా
రాజమండ్రిలో గోదావరి పుష్కరాలు అవుతున్నాయి, అక్కడికి వెళ్ళేట్టయితే తప్పుడుతారు పిల్ల పుడతారు అన్నది.
అవుతున్నాయి. అయితే ఓ తప్పక నీకు సంతానం కలుగుతుందని చెప్పాడు అన్నావు.
అయితే అక్క ఏం చేయలేక అన్నాను. ఏమి లేదు, ఓ పావు కేజీ సోడిపిండి తెచ్చి ఒక రెండు రూపాయలు బెల్లం తెచ్చి అందులో కొద్ది నీళ్ళేసి గట్టి పిసికి
లేదు తెచ్చుకొని తెచ్చి వేసి ఏ గట్టి పిసన ఎక్కడ పిసుకుతారట్రా?
ఏండి ఆ పిసికి పప్పు అండి,
పిసికి ఏ చప్పట్లు చప్పట్లు కొడుతున్నావు అట్టు అట్టు.
పప్ప పప్ప అట్టయితే కప్ప అలిగెళ్ళిపోద్ది. కప్పకి పప్ప అంటే దళాసరంగా ఉండాలి అంచు.
ఓ దళాసరిగేస్తే
ఈ పల్లె పల్లె అదే పెనం మీద పలాసకేస్తారా?
వేస్తారు కాదు.
అది కాదు తల్లి, ఇలాగిలాగనేసి పొయ్యి ఎర్ర కాలుతుంది కదా, ఆ పొయ్యిలట్టు ఆ పప్పు నేను పొయ్యిలెట్టి మా శివరాల్లో మాడిపోతుండాల.
పప్ప పప్ప చూసు
ఆ పప్ప పప్ప
ఇటు అంత నల్లగా మాడిపోవాలా?
ఆవిడికి దళాసలు ఉండాలి, నల్ల మాడిపోవాలి. అమ్మ కప్పకి గొప్ప కోపం ఎక్కువ, అమ్మ చంపేశావు.
అంత కోపం ఎక్కువ. అమ్మో
ఆ పప్పుని ఇలా ఒడిలో పెట్టుకో.
నేను పెట్టుకోవాలా?
అంటూ పట్టుకుని పిల్లలు నీకు కావాలి నాకు కావాలా?
నాకే కావాలి, నాకే కావాలి.
ఆ వేడి పప్పుని నీవు
వే అంత వేడిగా ఉండాలేంటి?
కప్పకే చల్లారిపోతే పప్ప తిందు.
వేడి వేడిగా ఉండాలా?
ఇలా పట్టుకో.
పట్టుకొని వెళ్ళి
ఆ చెరువు వడ్డీకి వెళ్ళి నీ పప్ప నీటి తగిలినాక ఇలా ఒంగో.
నా పప్ప ఏట్రా?
అదే నీ ఒడిలో పప్పు అంటే
నా ఒళ్ళే పప్ప. సరే సరే.
ఇలా వంగనువా?
ఆ వంగన్ను చల్లగుందిరా.
నీ పప్పు నీటి తగులుతుందా? మరి పప్పులో నీరైపోతే చల్లగా
పప్పకు నీరా పనికి మలదవా?
గురిగారు వేడి పప్పులో నీరైపోతే చల్లగా అయిపోదా? అప్పుడమ్మా అయితే అటు వెళ్ళిపోతాను వేటమ్మా. అలాగే భయం పడి వెళ్ళిపోతే మళ్ళీ ఉండవు. ఇప్పుడు కప్పు తల్లికి మొక్కాల.
లేదు లేదు. ఆ చెప్పు.
కప్పు తల్లి కప్పు తల్లి ఒరే ఏడు దోషం పట్టేసినట్టుకుంది. అమ్మా నోరు బయటికి చెప్పాలా?
నేనే చెప్పాలా? ఆ బావ నా వంతు నువ్వు చెప్పి బావా,
కప్పు తల్లి. ఏ తమ్ముడు
నువ్వు చెప్పవచ్చు కదా నా వంతు చెప్పు.
మొక్కమని చెప్పండి. హలో అమ్మా, కప్పు తల్లి కప్పు తల్లి, మా అప్ప ఏనాడో చేసింది తప్పు తల్లి,
కప్ప తల్లి కప్ప తల్లి, మా అప్ప ఏనాడు చేసింది తప్పు తల్లి, ఈ తప్పుని ఈసారికి మన్నించి.
ఈ తప్పుని సరిగా మన్నించి నాకు పెద్ద పప్పు ఉంది తల్లి. ఏ వండిన పప్పు అమ్మా.
ఏ నువ్వు నవ్వుతాను బాగోలేదు మరి, అంత నవ్వేటి నీకు? మామూలు నవ్వ నవ్వు కానీ
ఆహా, నీ వండిన పప్ప.
మళ్ళీ
నాకాడ నాకాడ పెద్ద పప్పు ఉంది తల్లి, వండిన పప్పు అండి.
అలాగే నా కాడ పెద్ద పప్పను తల్లి, వండిన పప్పను తల్లి పట్టుకొని
ఈ పప్పును పట్టుకొని వెళ్ళిపోయి నా తప్పుని క్షమించి తల్లి అని వాళ్ళకి ఛాన్స్.
అలా చెప్తే గాని గురిగారు వస్తారు. అలా చెప్తే గాని గురుగారు ఓ పాట వేయండి. మీరు కూర్చోండి, అందాక రెస్ట్ తీసుకోండి.
ఏం పాట?
బావా బొట్టు బొట్లు గుడిసె బావా, లోపలికి పడుతుంటారు బావా, బొట్లు తొడిగించర బావా, బావా పొడిగించి పలికించర బావా, బట్ట బట్ట పడుతుంటారు బావా, పచ్చబొట్లు తొడిగించర బావా, బావా పొడిగించి పలికించర బావా. ఏమేమి పచ్చబొట్ల కావాలి
పచ్చబొట్ల కావాలి పిల్ల, పచ్చబొట్ల కావాలి పిల్ల.
పండు వర పండు వర దరిద్రం ఎదవా, నువ్వు దేని చేత దేనికి వచ్చావురా? గురిగారు మీరు కొట్టండి.
కొట్టడం వచ్చేటే మీ మీ అన్నీ కొట్టడం వచ్చా? మీ అన్నీ కొట్టడం వచ్చేట?
మా అన్నయ్య కొట్ట రాపడం ఏంట్రా?
కొట్టడం వచ్చి ఎందుకు రాలేదు?
మనీ పులి మనీ పులి
ఆహా, అందుకే అడవిలో తిరుగుతాండి, అడవిలో అంట. కానీ పులి కాబట్టి అడవిలో తిరుగుతాడు.
మా అన్నయ్య పులి బిడ్డ.
మొన్న చింతపల్లి అడవిలోకి వెళ్ళిపోయింది. అబ్బు
ఎవరి బిడ్డ? రాయ్ రే పండు పండు
తెలియకడతాను. మీ ఏటన్నావు? మీ అన్ని పులి బిడ్డ.
మా అన్నయ్య పులి పులి పులి
మీ అమ్మ అడవిలోకి వెళ్ళింది, నా పులి ఇంటికి వచ్చింది.
అది ఏమిరా?
మరి పులి బిడ్డ అంటాను
మా అమ్మ పులి బాగా వేస్తాడా? అంతరాచ్చింది నీకు?
మరి కాదా?
అంతరాచ్చిందా?
మరి పులి బిడ్డ అంటే అర్థం ఏంటండి?
ఆడంతే, ఆడు దీనికే పనికొస్తాడు, దానికి పనికిరాడు.
అడవిలోకి వెళ్తే కదా పులి పుడుతుంది. ఊళ్ళోకి వచ్చి పులి వస్తే పుడుతుంది. పడపడలు ఆడించారు.
పండు బావా బావ పండు బావ చిన్నాడు అన్నాడు.
ఆ ఏంటమ్మా? అలా
ఈయన ఇక్కడ ఒక పండు బావ ఉన్నాడు తెలుసా నువ్వు?
ఇక్కడ పండు బావ ఉన్నాడు, ఎండిపోయే.
ఈయన్ని గట్ట పిలక బావని పండు బావ ఉన్నాడు చూడు.
ఇంకా పండు ఉంది రేటే.
ఎక్కడున్నాడు పండు బావా?
ఆ తమ్ముడు, ఆహా మనోడి పేరు పండు బావ ఏంటి?
అమ్మ ఎవరు లేరమ్మ ఇక్కడ. బావ శివ బావా, బావ సీను బావా, నరేంద్ర బావా, పండు బావా, సీను బావా, నరేంద్ర బావా,
ఆ బా చూడు బావా, సీని బావా. ఏం బావా? నాయకుల బావా.
సీను బావా, సీను బావ, పండు బావ, శివబావ.
ఏం బావా? సీను బావా, పండు బావా, సూరి బావా. అబ్బా
బావా నాకు గుండె మీద పడుతుంటారా బావా, మహాసూటిగాను పడుతుంటారా బావా, బావా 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 పడిపించు పడిపించు. శ్రీరాముని బాణాలు సీతమ్మ పాదాలు, శ్రీరాముని బాణాలు
ఎక్కడ ఎక్కడ పడిపించ
ఆ కట్న ఎవరో ఎవరిని కట్నవా ఇటు నువ్వు?
నీకు ఎక్కడ పడిపించాలి చెప్పు.
నాకు పక్క మీద పడుతుంటారా బావా, మహాసూటిగాను పడుతుంటారా బావా.